మన స్టూడెంట్స్ మరికొంతమంది ఉన్నారు, వాళ్ళ డౌట్స్ తెలుసుకుందాం. మీ డౌట్ అడగండి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు మనీషా, నేను పీజీడిఎం చదువుతున్నాను సార్. ఇంతకుముందు మనం చదువు గురించి, పిల్లల స్వాతంత్ర స్వేచ్ఛల గురించి మాట్లాడుకున్నాం. అపార్ట్ ఫ్రమ్ that, పిల్లలు జనరల్గా పేరెంట్స్ పేరెంట్స్ స్వాతంత్రం నాకు ఇవ్వలేదు అని అనుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛను వాళ్ళు సద్వినియోగపరచుకోరు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
పిల్లలకి స్వేచ్ఛ ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని సద్వినియోగపరుచుకుంటే పిల్లల యొక్క స్వాతంత్రం ఎక్కడ హరించబడదు. పిల్లలు ఏమంటారంటే ఒక వస్తువు కావాలి అంటారు, తల్లిదండ్రులు కొందేస్తారు. అప్పుడు పిల్లలు ఏమంటారంటే మాకు ఆ స్వాతంత్రం లేదా అంటారు. ఎస్ ఉంది, డెఫినెట్లీ ఉంది. ఇక్కడ స్వేచ్ఛ ఎప్పుడు వస్తుందంటే మీరు ఏం కొనాలనుకుంటున్నారు, ఎందుకు కొనాలనుకుంటున్నారు, మీకు ఒక ఆలోచన ఉందా? సపోజ్ మీరు ఒక షర్ట్ కొనుక్కోవాలనుకున్నారు, లేదా ఒక ప్యాంట్ కొనుక్కోవాలనుకున్నారు, లేదా ఒక డ్రెస్ కొనుక్కోవాలనుకున్నారు. వెళ్ళే ముందు ఒక ఐదు నిమిషాలు మీరు మీ ఇంటి దగ్గర ఆగి అసలు నాకు ఈరోజు ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి, ఇప్పుడు నాకు ఎందుకు డ్రెస్ కావాలి, ఫంక్షన్కా, కాలేజీకా, క్యాజువల్గానా అని మీరు నిర్ణయించుకుని ఏ ఏ రంగులు ఉన్నాయి, ఏ ఏ డిజైన్లు ఉన్నాయి అని త్రీ మినిట్స్ మీరు కేటాయించి మీరు షాపుకు వెళ్తే షాపు వాడు మిగిలిపోయి ఇచ్చిన డ్రెస్ కొనుక్కునే ఆవశ్యకత మీకు రాదు. చాలామంది యూత్ కొనుక్కుని ఇంటికి వచ్చాక ఈ రంగు షర్ట్ నాకు ఉందే అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఈ షర్ట్ ఎందుకు కొన్నానా అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వెళ్ళే ముందు అసలు ఎందుకు వెళ్తున్నాను అన్న పర్పస్ వీళ్ళకి తెలియదు. ఇదే స్వేచ్ఛ. అది మీ నాన్నగారు నిన్ను ఆపలేదు. నువ్వు వెళ్ళే ముందు లేదా మీ నాన్నగారిని అడిగే ముందు, ఏ వస్తువుని అడిగే ముందు అసలు నాకు ఏమున్నాయి, ఏం కావాలి, ఎందుకు కావాలి అన్న క్లియర్ పిక్చర్ మీరు మీ పేరెంట్స్కి ఇవ్వగలిగితే ఎక్కడా మీ స్వేచ్ఛా స్వాతంత్రాలకు అవరోధం జరగదు. వాళ్ళు మిమ్మల్ని బయటికి పంపిస్తున్నారు, పంపించినంత మాత్రం ఇరవై నాలుగు గంటలు మీ మీద విజిలెన్స్ కెమెరాలా పెట్టి వాచ్ చేయట్లేదు, మిమ్మల్ని నమ్ముతున్నారు. అంటే మీకు స్వేచ్ఛ ఇచ్చారు. కానీ ఆ స్వేచ్ఛను మీరు ఏ విధంగా వాడుకుంటున్నారు? దాన్ని స్వాతంత్రం అనుకుంటున్నారు, కానీ మీకు స్వాతంత్రం లేదు. స్వాతంత్రం ఎందుకు లేదు? మీకు ఒకసారి ఫీజు కట్టి స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇంటి దగ్గర బయలుదేరిన మీరు స్ట్రైట్ స్కూల్కి వెళ్ళాలి, అక్కడ పాఠం నేర్చుకోవాలి, పాఠం అయిపోయాక మళ్ళీ ఇంటికి రావాలి. ఇది మీకు స్వాతంత్రం లేకపోవడం. కానీ ఎలా చదువుకోవాలన్న స్వేచ్ఛ మీకు ఉంది కదా. ఒకసారి మీరు చదువు పూర్తయిపోయాక, మీ సొంత సంపాదన వచ్చాక, మీ డబ్బులతోటో మీ టైంతోటో మీరు ఎలాగైనా జీవించండి, అప్పుడు పేరెంట్స్ ఎంటర్ఫీర్ అవ్వరు. కానీ తండ్రి కష్టపడి సంపాదించిన డబ్బు మీ ఫీజుకో మీ పుస్తకాలకో ఇస్తుంటే దాన్ని దుర్వినియోగం చేసి మీరు తక్కువ మార్కులు తెచ్చుకుంటుంటే, అదే పాఠం విన్న మీ క్లాస్లో ఇంకో విద్యార్థి ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మీ స్వాతంత్రం ఉన్నట్టా లేనట్టా? అంటే మీకు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని, స్వేచ్ఛని మీరు తర్జుమా చేసుకుంటున్నారు. మీకు ఎప్పుడైతే ఒక బాధ్యత మీరు అంగీకరించి స్టూడెంట్గా వెళ్ళారో you have no freedom, ఇంకా మీకు స్వాతంత్రం లేదు, మీరు చదువుకోవాల్సిందే.